దారం ఎక్కించుకోవడం నేర్పిస్తానండి. అదిగోండి, దారం అనేది తీసుకున్నాం మనం. ఇలా చుట్టుకోవాలి ఫస్ట్. అలాగా మనం ఇక్కడ లూజ్ వచ్చినా పర్వాలేదు, ఏం ఏం కాదండి. ఇదిగోండి, అలా చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత ఇదిగోండి, చిన్నది ఏదన్నా కడ్డీ లాంటిది కానీ పుల్ల లాంటిది కానీ ఇలా తీసుకోవాలన్నమాట. నేను మిషన్కి దారబంతి పెట్టాను, చూస్తున్నారండి. అదిగోండి, నేనైతే మిషన్ స్టార్ట్ చేశాను. ఇదిగో ఆపేసాను మీకోసం. అదిగోండి చూపిస్తున్నా చూడండి. అదిగో ఫస్ట్ అలా ఇదిగో దారం అనేది ఇలా లాగు లాగాని చూసారా, అలా లూజ్గా ఉండకూడదు, అలా టైట్గా ఉండాలనేసి మీకు చూపిస్తున్నా. ఇదిగోండి, అలా టైట్గా పట్టుకొని మన మిషన్ అనేది స్టార్ట్ చేసుకొని అలాగా నిదానంగా ఎక్కించుకోవాలండి. కొత్త వారు అనుకోండి కుదరదనమాట ఎక్కించుకోవడం. కొన్ని మిషన్లకి ఏంటంటే దారం ఎక్కించుకోవడానికి స్క్రూ ఇస్తారు. ఇది పాతగా అయిపోయింది కాబట్టి ఎప్పటికైనా అది అనేది పోయిద్దండి, స్క్రూ అనేది పోయిద్ది. ఇలా మనం ఎక్కించుకోవడం నేర్చుకుంటేనే బాగుంటుంది, కొత్త వారి కోసం ఈజీగా ఉంటుందని నేర్పిస్తున్నాను. ఓకేనండి. ఇదిగోండి దారం అయితే ఎక్కించేసాను. ఫుల్ అయింది చూసారా బావిన్కి బావిను. ఓకేనా. అదిగోండి, కడ్డీతో దారం ఎక్కించాం కదండి. ఇప్పుడు బావిన్ కేస్ కేస్తో దారం ఎక్కించేది చూపిస్తానండి. ఫస్ట్ ఇందాకట్లాగే మనం ఇలాగా బావినికి దారం అనేది చుట్టుకోవాలండి. స్టార్టింగ్ అనేది కొంచెం దారం చుట్టుకోవాలి. ఓకేనా. అదిగోండి దారం అయితే చుట్టాను. ఇప్పుడు బావిన్ కేసు ఉంది కదండి, ఇదిగోండి ఇలా తీసుకోండి. తీసుకొని ఇదిగో పా బావిన్ కేసు అండి. దాన్ని మనం ఏం చేయాలంటే అదిగో చూడండి అలా అలాగా అలా పట్టుకోవాలండి. బావిని బావిని కేసు అలా పట్టుకొని సేమ్ మనం ఇందాక కడ్డీ అయితే ఎలాగైతే ఎక్కించామో సేమ్ అలాగే ఈ బావిన్ కేసుతో మనం దారం ఎక్కించుకోవచ్చండి. ఇదిగోండి ఇలాగా కడ్డీతో ఎక్కించాం కదా ఇందాక, ఇప్పుడు బావిన్ కేసుతో చూసారా సేమ్ అలాగేనండి. దారం అనేది మనం టైట్గా పట్టుకొని బావిన్ కేసు బావిని గట్టిగా పట్టుకొని అక్కడ ఇలాగా తిప్పుకోవాలి. నిదానంగా చూపిస్తున్నాను చూడండి. ఫాస్ట్గానే ఎక్కించేయచ్చు, కొంచెం మీకు అర్థం అవ్వలాగానే నేను కొంచెం స్లోగా చూపిస్తున్నానండి. ఇంకా అదిగోండి మనకు బావిన్ కేసు అయితే అందుబాటులోనే ఉండిద్ది, కుట్టేటప్పుడు మిషన్ దగ్గరే ఉండిద్ది కాబట్టి మనం బావిన్ కేసుతో దారం ఎక్కించడం నేర్చుకుంటే బాగుండిద్ది. అందుకనేసి బావిన్ కేసుతో నేను మీకు చూపించానండి. ఓకేనండి. మీరు ఖచ్చితంగా కొత్త వారైతే నేర్చుకుంటాను, యూస్ అయిద్దని అనుకుంటున్నా ఈ వీడియో. ఎందుకంటే మనకు అన్నిసార్లు మనకి కడ్డీలు మనకి పక్క పిన్నులు అనేవి అందుబాటులో ఉండదు కాబట్టి ఇలా నేర్చుకోండి. ఇదిగోండి చూసారా చాలా నీట్గా వచ్చింది కదా, ఫుల్ అయిపోయింది. బట్ ఇది చాలామందికి తెలుసు, కొత్త వారి కోసం. ఓకేనండి, బాయ్ అండి. Like, share, subscribe my channel. మరొక వీడియోతో కలుస్తా.